Praise lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమెన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభువు పేరిట శుభాలు తెలియజేస్తున్నాను. అలాగే అందరూ బాగున్నారు కదండి? మేము కూడా చాలా బాగున్నాము. ప్రభువు పేరిట ప్రతి ఒక్కరూ కూడా బాగుండాలని అలాగే మీ కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు పరిశుద్ధ లేఖన భాగం కీర్తనల గ్రంథం నూట ఇరవై ఒకటవ అధ్యాయాన్ని దేవుని మాటల్ని మనం ధ్యానించి ప్రతి ఒక్కరూ కూడా సువార్తని ప్రకటించాలి అని దేవుని వాగ్దానాన్ని మీరు హృదయంలో ఉంచుకోవడానికి దేవుని మాటలు మనకు ఎంతగానో సహాయపడతాయని ప్రభు పేరిట ప్రతి ఒక్కరికి తెలియజేయాలని ఆశపడుతున్నాను. కొండల తట్టు నా కన్ను లెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడ నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయము కలుగును. ఆయన భూమాకాశములను సృజించిన వాడు, ఆయన నీ పాదము త్రొట్టినీయడు, నిన్ను కాపాడువాడు కునుకడు. ఇజ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. యెహోవాయే నిన్ను కాపాడువాడు. నీ కుడి పక్కనును యెహోవా నీకు నీడగా ఉండును. పగలు ఎండ దెబ్బైనను నీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బైనను నీకు తగలదు. ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. ఇది మొదలుకుని నిరంతరము నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడును. ప్రియమైన దేవుని బిడ్డలారా, కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను. ఇది ఒక యాత్ర కీర్తన. అలాగే ఇది కొండల తట్టు అంటే యెరూషలేముకి ప్రయాణం చేసేటప్పుడు దేవుని వాగ్దానం. అంటే మనం దేవునిపై రక్షణ, దేవుని రక్షణని, విశ్వాసాన్ని ప్రకటించే కీర్తన. దేవుని ఒకటి రక్షణ, రెండు విశ్వాసాన్ని ప్రకటించే కీర్తన. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను అంటే కొండలలో ఉన్న ఎన్ని ఎన్నైతే అక్కడ ఉన్నాయో అవన్నీ చూడడానికి నా కన్నులు ఎత్తుచున్నాను నేను. కొండల దగ్గర ఎవరున్నారు? అక్కడ నాకు సహాయము ఎక్కడ నుండి వచ్చును అంటే నా చుట్టూ కొండల మధ్యలో నేను ఉంటే, ఒక ప్రాంతంలో నేను ఉంటే, మనకు ఒకవేళ ఒక భయం కానీ మనకు కలిగితే మనలో ఫస్ట్ మాట వచ్చేది ఏంటి అంటే, నేను ఈ మధ్యలోంచి నడుస్తున్నాను, ఇక్కడ ఏదన్నా అయితే నాకు సహాయం ఎవరు చేస్తారు?
ఇక్కడ నా సమస్యని ఎవరు తీరుస్తారు, నాకు ఎక్కడ నుంచి నాకు సహాయం వస్తుందని మనలో దేవునిపై ఉన్న రక్షణ విశ్వాసం కూడా మనలో మొదలవుతుంది. అక్కడ యెరూషలేములో వెళ్ళే లోపు, అంటే దేవుణ్ణి చూడాలనే మన కోరిక వెళ్ళే లోపు మనము మార్గమధ్యములో కలిగే దేవునిపై ఉన్న రక్షణ అలాగే విశ్వాసాన్ని కూడా మన హృదయానికి తడతాయి. ఇక్కడ ఏమన్నా అయితే నాకు నాకు ఎవరు సహాయం చేస్తారు అంటే ఆ కొండలెత్తి కన్నులెత్తి నేను చూస్తున్నాను, అక్కడికి నేను ఎప్పుడు చేరగలను, చేరేలోపు నాకు సహాయం ఎవరు చేస్తారు? ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాగ్దానం మనం ధ్యానిస్తే ఇక్కడ బాగా ఆలోచించండి. యెహోవా వలనే నాకు సహాయము కలుగును. ఇంకొక రెండో మాట ఎక్కడి నుంచి వస్తుంది అనే లోపు మనకి సహాయం ఎక్కడి నుంచి వస్తుంది? యెహోవా వలనే మనకు సహాయము కలుగును. ఎందుకు? ఆయన భూమి ఆకాశములను సృజించినవాడు. భూమి ఆకాశము, కొండలు ఎక్కడి నుంచి వచ్చినాయి? కొండల తట్టు అంటే ఆ ప్రయాణం గుండా నడిచే ఆ భూమి, ఆ కొండలు, ఆ ఆకాశములు, ఇవన్నీ సృజించిన ఎవరు? మన యెహోవా అవన్నీ సృజించాడు. అందుకు దేవాది దేవుడు మాటలు మనకు అర్థం కాకపోవచ్చు, కానీ ఒక్కసారి మనం దేవుడి మాటను అర్థం చేసుకుంటే మనం వదిలిపెట్టలేము. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనకి ఎక్కడి నుంచి సహాయం వస్తుంది? ఈ కొండల మధ్యలోంచి మనం దేవుని రక్షణ విశ్వాసానికి మనకి చేరుకోవడానికి మనకి సహాయం ఎక్కడి నుంచి వస్తుంది? అయితే భూమి ఆకాశములు సృజించిన వాడు ఉన్నాడు కదా, ఆయనే మన యెహోవా. మనకి ఆయన రక్షణగా ఉన్నాడు. మనం ఖచ్చితంగా యెరూషలేము దేవాలయంకి వెళ్ళి మనం దేవుణ్ణి సృజిస్తాం, దేవుడి మాటని మనం వింటామని బలమైన కోరిక మొదలవుతుంది. ఎప్పుడు ఎక్కడి నుంచి మనకు సహాయం వస్తుందో ఆ కోరిక మనలో నిలబడితే, అంటే యెహోవా మీద నమ్మకం నిలబడితే, యెరూషలేము వరకు వెళ్ళే వరకు మనకి తోడుగా దేవాది దేవుడు ఉన్నాడని మన అంతరాత్మకే అర్థమవుతుంది. అలాగే ఆయన నీ పాదము త్రొట్టిని త్రొట్టిలినియ్యడు, నిన్ను కాపాడువాడు కునుకడు. నువ్వు అక్కడ వరకు వెళ్ళే వరకు నీ పాదాన్ని లేడి కాళ్ల వలె జింక కాళ్ల వలె నిన్ను బలంగా స్థిరపరుస్తాడు. నీ దారిని స్థిరపరుస్తాడు, నీ నీ ప్రయాణాన్ని స్థిరపరుస్తాడు, నీకు రక్షణగా తోడుగా వస్తాడు. అలాగే ఎందుకంటే మనం కష్టాల్లో పడకుండా మన మార్గాన్ని, అలాగే మన మనం నిరంతరం జాగ్రత్తగా మనం మనం వెళ్ళే దారిని సక్రమంగా చూసుకోవడానికి, మన ప్రయాణాన్ని గమ్యాన్ని చేరుకోవడానికి మన పాదం కనీసం త్రుట్టిలినియ్యడు. అంటే కనీసం పక్కకు కూడా జరిగిపోని అంత స్థిరమైన బలం ఇస్తాడు. యెరూషలేము వెళ్ళే వరకు కూడా దేవుడు నీ పాదాన్ని అంత గట్టిగా వేసి పునాదిగా వేస్తాడు. అలాగే ఎందుకంటే నిన్ను కాపాడువాడు కునుకడు, నీ వెంట వస్తున్నాడు. నువ్వు ఎప్పుడైతే నీకు సహాయం ఎక్కడి నుంచి వస్తుందని అన్నప్పుడు నీకు ఆ భయం భయం ఏదైతే కొండల తట్టులో నువ్వు నడుస్తున్నప్పుడు, వెళ్ళినప్పుడు, నీది ఏదైనా ప్రయాణాల్లో ఉన్నప్పుడు, నువ్వు ప్రయాణం చేస్తున్నప్పుడు నీ భయం నీకు ఏదైనా మనసులో అనిపిస్తే, ఎక్కడి నుంచి సహాయం రావాలని నీ మనసుకు అనిపిస్తే, యెహోవా వల్లనే సహాయం వస్తుందని నువ్వు నమ్మితే ఆయన నీ పాదాన్ని కదపకుండా స్థిరంగా తీసుకెళ్ళి నిన్ను ఇంటి దగ్గర కూడా చేర్చి రక్షణ మనం పొందుతాము. అలాగే యెహోవాయే నిన్ను కాపాడువాడు, నీ కుడి పక్కను యెహోవా నీకు నీడగా ఉండును. ప్రియమైన దేవుని బిడ్డలారా, కుడి పక్క అనేది ఎప్పుడూ కూడా బలం వైపు, అంటే మనకి ఏదైతే శక్తి ఇస్తుంది, కుడి చెయ్యి అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, బలంగా ఉంటుంది. అది ఎందుకు అంటే ఎక్కువ పని చేయగలదు. ఈ కుడి చేతి మీదే ఎక్కువ పని చేయగలం. ఎడం చేతి వైపు ఎప్పుడు కూడా బలం మనకి సరిపోదో, కుడి చేయి అనేది ఎక్కువ బలం ఉంటుంది. అలాగే మనల్ని నీ కుడి పక్కన యెహోవా ఉన్నాడు. ఈ కుడి పక్క భుజం వైపు నీ శక్తికి యెహోవా నీ తోడుగా ఉన్నాడు. అంటే నీకు సహాయం ఎక్కడి నుంచి వస్తుందని నువ్వు తెలుసుకోగానే అది యెహోవా అని నువ్వు తెలుసుకుంటే నీ కుడి భుజం ఏమవుతుందంటే నువ్వు ధైర్యంగా వెళ్ళడానికి నీకు దారిని సుగమం చేస్తాడనమాట. అంటే ప్రయాణాన్ని సులువుగా చేరుకోవడానికి నీకు ఆత్మరక్షణ దేవుడిస్తాడు, నీ నీడగా వస్తాడు. ఎందుకంటే ఆయన పరిరక్షణ సురక్షితంగా నీ చుట్టుపక్కన ప్రతిదీ కూడా ఆయన ఆధీనంలో ఉంటుంది. అలాగే ఉంటూ మనల్ని ఏం చేస్తాడంటే పగలు ఎండ దెబ్బైనను నీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బైనను నీకు తగలదు. ప్రియమైన దేవుని బిడ్డలారా చూడండి, ఇది మనకి వేడిగా పగలు ఎండ దెబ్బైనా తగలదు అంటే, పగలు మనం చాలా భయాందోళనలో ఉంటాం, చాలా కష్టాల్లో ఉంటాం. ఏది ఆలోచించినా కూడా ఒక భయం వాతావరణం, ఆందోళన వాతావరణం, మన ఆలోచనలన్నీ కూడా ఒక బలంగా ఉంటాయి. అవి ఏది నిర్ణయం తీసుకోవాలన్నా కూడా, ఏ దారి వైపు వెళ్ళాలన్నా, ఎటువంటి రీతిగా వెళ్ళాలన్నా కూడా మన ఆలోచనలన్నీ కూడా మనకి దెబ్బ తగిలేలా ఉంటాయి. మనం ఎప్పుడూ యెహోవాయే నమ్మకం ముందు మనకి ఎక్కడి నుంచి వస్తుంది సహాయం అని మనం వెళ్ళే దారి ముందు మన ఆలోచన ఎలా ఉంటుందంటే, కష్టం వస్తే మనం చాలా ఆందోళన పడతాం, బాధలు వస్తే ఆందోళన పడతాం, ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటాం. ఇదంతా డే టైం జరుగుతుంది. కానీ రాత్రి వెన్నెల దెబ్బైనా తగలదు. వెన్నెల ఎలా ఉంటుంది? వెన్నెల ఎవరైనా కాదంటారా? కానీ దాన్ని నీకు తగలదు అని అన్నారు. వెన్నెల వెన్నెల చూడడానికి చాలా బాగుంటుంది. వెన్నెల లాంటిది మనసు మనకుంటే చాలా ఆనందిస్తాం. కానీ రాత్రి వెన్నెల దెబ్బైనా కూడా నీకు తగలదంటే చిన్న ఆందోళన, నువ్వు భయపడి నిద్దట్లో లెగిచి కంగారు పడి ఏం జరిగిందని ఉలిక్కిపాటు పడే సిచ్యువేషన్ కూడా నీకు తీసుకురాడు. అంటే అంతటి ప్రశాంతతని కూడా నీకు ప్రశాంతంగా ఉండేలాగా నీ హృదయాన్నే ఉంటా, నీ పక్కన నీడగా ఉంటాడు. రాత్రులు మనం ఉలిక్కిపడి లెగుస్తాం, బస్సులో ప్రయాణం చేస్తాం రాత్రులు, లేదా ఫ్లైట్లో ప్రయాణం చేస్తాం. మనం చాలా గాఢ నిద్రలో ఉంటాం. అందరికీ చాలా కలలు వస్తాయి. రాత్రులు ప్రశాంతంగా ఉండి పడుకున్న కలలు కానీ లేకపోతే ఏదైనా పరిస్థితులు కానీ మన మైండ్లో రన్ అయ్యి ఒకేసారి మనం గగురుపాటుకి గురవుతాం. ఒళ్ళు అనేది జల్ జలదరిస్తుంది అనమాట. మనం మెలకుగా ఒకేసారి కంగారు వచ్చేస్తూ ఉంటుంది. కానీ దేవుడు అనే మన యెహోవా పరం పక్కన ఉంటే నీకు ప్రశాంతమైన నిద్దట్లో కూడా నీ జీవితాన్ని స్థిరంగా ఉంచుతాడు. ఎటువంటి సమస్యలు కూడా రానివ్వడు. నీకు అంత ప్రశాంతత ఉంటుంది. ఎందుకు? మనల్ని అంతటి రక్షణ వ్య వ్యవస్థ మన గుండె చుట్టూ ఉంది. ఆయనే మన యెహోవా. ఆయన మన నీడగా ఉన్నాడు. అలాగే ఏ అపాయము అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును. ఏ అపాయము రాకుండా నిన్ను కాపాడును. ఆయన నీ ప్రాణమును కాపాడుతున్నాడు. నువ్వు ఎప్పుడైతే త్రుటిల్లిపోయే పరిస్థితిలో ఉన్నావో నిన్ను మళ్ళీ బలంగా చేయడానికి ఆయన నీ నీడగా ఉన్నాడు, నీ కుడి పక్కన ఉన్నాడు, నీ బలంగా ఉన్నాడు. నువ్వు ఆయన ఎక్కడి నుంచి సహాయం వస్తుందని నీ క్వశ్చన్ వచ్చే లోపు నాకు సహాయం దేవుని వల్ల వస్తుందని నువ్వు నమ్మితే నీ ప్రయాణాన్ని చాలా, నీ పాదాన్ని స్థిరపరిచి బలంగా వెళ్ళే విధంగా ఆయన చేస్తాడు. అలాగే ఆయన ఇంకొక మాట ఏమంటున్నాడంటే, నీ శరీరానికి, నీ మనసుకి, నీ ఆత్మకి కలిగే ప్రతి శోధ కూడా, అంటే ఆ ఆవేదన కూడా ఆయన రక్షణ వ్యవస్థలో బలంగా ఉంటుంది. అలాగే ఇది మొదలుకుని నిరంతరము నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడును. అంటే నువ్వు వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చే వరకు కూడా నీ నువ్వేం చేస్తున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు, ఏ ప్రయాణాన్ని గుండా వెళ్తున్నావు, ఎటువంటి పరిస్థితిలో వెళ్తున్నావు, కానీ ఆ పరిస్థితులకు వెళ్ళే ముందు వచ్చే ముందు నీ కుడి పక్కన యెహోవా ఉన్నాడని నువ్వు నమ్మాలి. నా నీడగా ఉన్నాడని నమ్మాలి, నా కుడి భుజంగా ఉన్నాడని నువ్వు నమ్మాలి, నా హృదయంలో ఉన్నాడని నమ్మాలి. నీకెక్కడి నుంచి సహాయం వస్తుంది అన్నప్పుడు నువ్వు నమ్మాలి. ఎందుకంటే ఆయన భూమి ఆకాశములను సృజించిన వాడు, గొప్ప దేవుడు. కొండల మధ్యలో ఉన్న, అరణ్యాల మధ్యలో ఉన్న, నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా కూడా ఆయన దగ్గర నుంచే నీకు సహాయం వస్తుంది. ఆ రీతిగా నిన్న రక్షణ, దేవుని రక్షణలో నిన్ను ఆయన నడిపిస్తాడు, విశ్వాసంగా ఉండేలా చేస్తాడు. కీర్తన గ్రంథం నూట ఇరవై నాలుగో అధ్యాయంలో ఒక్క మాట, ఎనిమిదో మాట, భూమి ఆకాశములను సృజించిన యెహోవా నామము వలనే మనకు సహాయము కలుగుచున్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన నామముల వల్లే మనకు సహాయం వస్తుంది. మనకే అటువంటి రక్షణ వ్యవస్థని నీ ప్రయాణాల్లో దేవుడిచ్చాడు. దేవుడి కొద్ది మాటల ద్వారా మనల్ని, మన కుటుంబాల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, పరలోకమందున్న తండ్రి, చెప్పబడిన మాటలు బట్టి ప్రతి ఒక్క హృదయాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి. త్రుటిల్లే పోకుండా ప్రభువా ప్రతి ఒక్క జీవితాన్ని మీరు స్థిరపరిచి ఆ రీతిగా ఈ మాటల ద్వారా ప్రతి ఒక్క హృదయానికి బలపరిచి ఈ కొద్ది మాటల ద్వారా మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకున్నారని యేసు నామములో అడిగి ప్రార్థించుకుని వేడుకుంటున్నాము తండ్రి. Amen. Praise Lord. Thank you. God bless you all.